ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఒక చిన్న మాటను మీతో పంచుకోవడానికి మీ ముందుకు వచ్చి ఉన్నాను. ఈరోజు మన బైబిల్ స్టడీలో సంఖ్యాకాండము 25వ అధ్యాయము 7వ వచనము కానుంచి 15 వచనాలు చదువుకుందాం. సంఖ్యాకాండము 25వ అధ్యాయము 7వ వచనము కానుంచి 15 వచనాలు చదువుకుందాము.
యాజకుడైన అహరోను మనుమడును ఎలియాజరు కుమారుడునైన ఫీనెహాసు అది చూచి సమాజము నుంచి లేచి ఈటెను చేతపట్టుకొని పడక చోటికి ఆ ఇశ్రాయేలుని వెంబడి వెళ్ళి ఆ ఇద్దరిని, అనగా ఆ ఇశ్రాయేలుని ఆ స్త్రీని కడుపులో గుండబోసుకున్నట్లు పొడిచెను. అప్పుడు ఇశ్రాయేలులో నుంచి తెగులు నిలిచిపోయెను. 24,000 మంది ఆ తెగులు చేత చనిపోయిరి. అప్పుడు యెహోవా మోషేకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను: యాజకుడైన అహరోను మనుమడును ఎలియాజరు కుమారుడైన ఫీనెహాసును వారి మధ్యను నేను ఓర్వలేని దానినని తాను ఓర్వలేకపోవుట వలన ఇశ్రాయేలుల మీద నుండి నా కోపము మళ్లించెను గనక నేను ఓర్వలేక ఉండి అని ఇశ్రాయేలును నశింపజేయలేదు. కాబట్టి నీవు అతనితో ఇట్లనుము, అతనితో నేను నా సమాధాన నిబంధనను చేయుచున్నాను. అది నిత్యమైన యాజక నిబంధనగా అతనికి అతని సంతానమునకును కలిగి ఉండెను. ఏలయనగా అతడు తన దేవుని విషయమందు ఆసక్తి గలవాడై ఇశ్రాయేలుల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసెను. చంపబడిన వాని పేరు జిమ్రీ. అతడు షిమోనీయులతో తన పితరుల కుటుంబమునకు ప్రధాని అయిన సౌలు కుమారుడును. చంపబడిన స్త్రీ పేరు కొజ్బీ, ఆమె నూరు కుమార్తె. అతడు మిద్యానీయులతో ఒక గోత్రమునకును తన పితరుల కుటుంబమునకును ప్రధాని అయి ఉండెను.
ఓకే, దేవునికి స్తోత్రము. ప్రియ సహోదరి సహోదరులారా, మనము చదువుకున్న ఈ లేఖన భాగంలో మనం ఆలోచన చేసినట్లయితే ఇజ్రాయెల్ అందరి మీదకి దేవుని ఉగ్రత లేదా దేవుని కోపం వచ్చినప్పుడు 24,000 మంది చనిపోయినట్టుగా అక్కడ రాయబడి ఉంది. వాస్తవానికి ఇజ్రాయెల్ ప్రజలు ఆశీర్వాద జనాంగం, దేవుని యొక్క సొత్తైన ప్రజలు, దేవుని జనాంగం ఇజ్రాయెల్ ప్రజలు. దేవుడు వాళ్ళ నిమిత్తం కోపడము ఏమిటి? దేవుని ఉగ్రత ఇజ్రాయెల్ మీద రావడం ఏమిటి? ఇజ్రాయెల్లో 24,000 మంది చావడం ఏమిటి? వాస్తవానికి అక్కడ ఏం జరిగింది? ఈ అధ్యాయంలో ఉన్న సారాంశం ఏంటిది? ప్రియులారా, ఇది మనం అర్థం చేసుకోవడానికి కొంత వెనక్కి వెళ్ళి మనము చరిత్రను లేదా లేఖనానుసారంగా కొన్ని విషయాలు మనము చూసుకుంటూ వద్దాం. మనందరికీ తెలిసిన విషయమే, ఇజ్రాయెల్ ప్రజలు 400 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిసలు ఉన్నారు. అప్పుడు దేవుడు వాళ్ళ దుఃఖాన్ని, వాళ్ళ సమస్యను, వాళ్ళ బాధను దేవుడు చూసి మోషేను అహరోన్ని ఐగుప్తుకు పంపించి మోషే అహరోను ద్వారా దేవుడు అక్కడ ఐగుప్తు మీద ప్రచండమైన భయంకరమైన 10 తెగుళ్ళు కుమ్మరించి తన శక్తిని అక్కడ ఆ దేశస్థులకు, ఫరో రాజుకు తన శక్తిని చూపించి ఇజ్రాయెల్ ప్రజలందరినీ అక్కడి నుంచి బయటికి తీసుకుని వస్తారు. ఆ ప్రజల కొరకు దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసినట్టుగా మనం చూడగలం. ఆ ప్రజలను ఆ యొక్క ఐగుప్తు దేశం మీదకి పంపించిన సంహారకుని చేతి నుంచి గొర్రెపిల్ల రక్తము ద్వారా వారిని విడిపించినట్టుగా, విమోచించినట్టుగా కూడా మనం చూడగలము. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసినట్టు మనం చూడగలము. అంతేకాదు, మారాన్ని మధురంగా చేసినట్టు కూడా మనం చూడగలము. వాళ్ళకు ఆహారము కావాలన్నప్పుడు మాంసాన్ని తినిపించాడు. అంతేకాదు, వాళ్ళు ఇంకా ఆహారాన్ని అడిగినప్పుడు ఆకాశం నుంచి మన్నాను కురిపించాడు. నీళ్లు కావాలి దాహము అన్నప్పుడు బండ నుంచి వాళ్ళకు నీళ్లు, హోరేబు కొండ నుంచి వాళ్ళకు నీళ్లు అనుగ్రహించాడు. వాళ్ళకు పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభముగా దేవుడు వారి మధ్యలో ఉండి వాళ్ళని నడిపించాడు. అయినప్పటికీ కూడా ప్రియులారా, మనము అలా దేవుడు వారితో ఉండి వాళ్ళకు గొప్ప విజయాన్ని, గొప్ప సహాయాన్ని దేవుడు వారికి అందిస్తూ, వారికి ఇమ్మానుయేలు దేవునిగా దేవుడు వారికి తోడుగా ఉండి నడిపిస్తూ వస్తున్నాడు. వారికి ఒకవేళ వాళ్ళు కనాను దేశానికి ప్రయాణిస్తున్న ఆ ప్రయాణంలో, ఆ యాత్రలో ఏ రాజ్యం వాళ్ళకి వ్యతిరేకంగా వచ్చినా, ఏ రాజు వారికి వ్యతిరేకంగా వచ్చినా, వాళ్ళ యుద్ధంలో యుద్ధం యెహోవాదే అన్నట్టుగా దేవుడు వాళ్ళకు తోడుగా ఉండి ప్రతి యుద్ధంలో దేవుడు గొప్ప విజయాన్ని ఇస్తూ ప్రతి రాజ్యాన్ని వాళ్ళు జయిస్తూ కనాను ఆ మార్గంలో వాళ్ళు ప్రయాణం చేస్తూ వెళ్తున్నారు. ఒకసారి ఏం జరిగింది అంటే, వీళ్ళు సీనాయి అరణ్యంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ప్రయాణం చేస్తూ వెళ్ళుండగా మోయాబీలకు రాజు బాలాకు, వీళ్ళు వచ్చి మాతో యుద్ధం చేస్తారు, వీళ్ళు మమ్మల్ని ఓడిస్తారు, వాళ్ళ మధ్యలో మందసం ఉంది, లేదా వాళ్ళకు దేవుడు తోడుగా ఉన్నాడు, దేవుడు వాళ్ళకు ప్రతి యుద్ధంలో జయం అనుగ్రహిస్తూ వస్తున్నాడు కనుక వాళ్ళు రాకముందే ఆ జనాంగం శపించబడాలి, వాళ్ళు నా దగ్గర రాకముందే, నాతో యుద్ధం చేయకముందే ఇజ్రాయెల్ ప్రజలు సర్వనాశనం అయిపోవాలి, శపించబడాలి అని చెప్పేసి బాలాకు రాజు, మోయాబీలకు రాజైన బాలాకు ఈ విధంగా ఆలోచన చేసి ఆయన ఆ కాలములో ఉన్న బిలాము ప్రవక్త దగ్గరికి వెళ్ళి, బిలామా, నీవు నాకు సహాయం చేయాలి, నువ్వు అడిగిందల్లా నేను నీకు ఇస్తాను అని చెప్పేసి, నీవు వచ్చి నా మాట విని ఇజ్రాయెల్ ప్రజలు శపించు అని అన్నప్పుడు ఈ బిలాము వెళ్ళి ప్రార్థన చేస్తాడు. ప్రభువా, బాలాకు రాజు వచ్చి నన్ను ప్రేరేపిస్తున్నాడు, నేను వెళ్ళి ఇజ్రాయెల్ ప్రజలను శపించాలా అని అడిగినప్పుడు దేవుడు అన్నాడు, బిలామా, నువ్వు ఇజ్రాయెల్ ప్రజలను శపించకూడదు, ఎందుకంటే వాళ్ళు నా జనాంగం, నా ప్రజలు, నేను వాళ్ళని ఐగుప్తు నుంచి బయటికి తీసుకొని వచ్చి కనాను దేశ మార్గంలో వారిని ప్రయాణం చేస్తున్నాను, నడిపిస్తున్నాను. వాళ్ళు ఆశీర్వాదము కారకులు కానీ శాపానికి కారకులు కాదు, కనుక వాళ్ళని ఆశీర్వదించాలి కానీ శపించద్దు అని చెప్పి చెప్పాడు. అప్పుడు బిలాము వచ్చి మోయాబీలకు రాజైన బాలాకుతో చెప్పిండు, బాలాకు రాజా, దేవుడు వద్దు అంటున్నాడు, వాళ్ళు దేవుని ప్రజలు, వాళ్ళని ఆశీర్వదించాలి కానీ శపించలేము అని చెప్పి చెప్పాడు. అప్పుడు మోయాబీలకు రాజైన ఈ యొక్క బాలాకు ఏమన్నాడు అంటే, లేదు లేదు, నువ్వు నా మాట విని వచ్చి నువ్వు శపిస్తే నీకు నేను ఇంత నా యొక్క ఆస్తిలో సగ భాగం ఇస్తాను అని చెప్పేసి మాట్లాడినప్పుడు ఆయన లోకానుసారంగా లేదా డబ్బుతో మరి ఆశపడి దాని కొరకు ఆశపడి వెళ్ళి మళ్ళీ తిరిగి ప్రార్థన చేస్తే, దేవా మరి ఆయన నన్ను ప్రేరేపిస్తున్నా, నేను వెళ్ళి శపించాలా అని అంటే దేవుడు అన్నాడు వద్దు, వెళ్ళొద్దు అని చెప్పి చెప్పాడు. అప్పుడు మళ్ళీ ఈ యొక్క బిలాం వచ్చి రాజుతో, రాజా దేవుడు వద్దంటున్నాడు, నేను రాలేను అని చెప్పి చెప్పింది. అప్పుడు మళ్ళీ ఆ యొక్క మోయాబీలకు రాజు బాలాకు ఏమన్నాడంటే, లేదు నా మాట విని నువ్వు వచ్చి శపిస్తే నీకు ఏదంటే అది నేను ఇస్తా, నువ్వు ఎంత అంటే అంత నేను ఇస్తా, నేను ప్రతిదాన్ని నేను సిద్ధమే నీ కొరకు అంటే మూడోసారి వెళ్ళి దేవుడిని అడుగుతాడు, దేవా నన్ను తిరిగి నన్ను ప్రేరేపిస్తున్నాడు, నేను వెళ్ళాలా అంటే అప్పుడు దేవుడు నీవు వెళ్ళు అన్నాడు. దేవుడు నీవు వెళ్ళు అన్న ఆ మాటకు నిజమే నువ్వు వెళ్ళు, నేను నీకు తోడుగా ఉంటా, నిజమే వెళ్ళి ఇజ్రాయేల్ ప్రజలను శపించు అని మాటకు దాని అర్థం కాదు. నేను 2 సార్లు చెప్పినా వెళ్ళొద్దు అని, నేను 2 సార్లు చెప్పినా ఇజ్రాయేల్ శపించద్దు, వాళ్ళ ఆశీర్వాద కారకులు నా జనాంగం అని చెప్పేసి, అయినా కూడా నువ్వు లోకం మీద ఆశ పెట్టుకొని నువ్వు ఆ యొక్క అన్యుల రాజైన బాలాకు మాట విని నన్ను శోధిస్తున్నావు, నువ్వు వెళ్ళు, నువ్వు ఎలా వెళ్తావో నువ్వు ఎలా శపిస్తావో నేను చూసుకుంటా, ఇలా ఈ ఉద్దేశంతో నువ్వు వెళ్ళు అన్నాడే తప్ప నిజంగా దేవుడు మనస్ఫూర్తిగా వెళ్ళు అని బిలాముకు చెప్పలేదు. కానీ బిలాము దేవుడు వెళ్ళమన్నాడు అనే అజ్ఞానముతో ఆ దేవుని మాటను తన స్వార్థం కొరకు ఉపయోగించుకొని తనకిష్టం వచ్చినట్టు తన జీవితంలో తీసుకొని ఆయన గాడిద మీద ఎక్కి ప్రయాణం చేస్తూ ఇజ్రాయేల్ ప్రజలను శపించడానికి వెళ్తాడు. అప్పుడు దేవుడు తన దూతను పంపిస్తాడు. దేవుని దూత ఖడ్గం పట్టుకొని ఆ మార్గంలో నిలబడి ఉంటుంది. అప్పుడు ఈ యొక్క గాడిద ఆ దూతను చూసింది కానీ ఈ మనిషి ప్రవక్త బిలాము ఆ యొక్క దూతను చూడలేకపోయాడు. అప్పుడు వాహనం అంటే ఆ గాడిదను దిగడము, ఆ గాడిదను కొట్టడము, దేవుడు ఆ గాడిదకు వాక్శక్తి ఇవ్వడము, ఆ గాడిద మాట్లాడము, అప్పుడు ముంగట దూత ఉన్న సంగతి తెలుసుకోవడము, తర్వాత అతడు మళ్ళీ ఆ సత్యాన్ని తెలుసుకొని మళ్ళీ ప్రయాణం చేసి ముంగడి వెళ్ళడము. అయినా కూడా ఈ బిలాము నమ్మక బాలాకు అతని వెనుకనే వెళ్ళి ప్రయాణం చేసి వెళ్తాడు. ఆ ప్రజల యొద్దకు వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ ప్రేరేపిస్తాడు, బిలాం నా మాట నీకు అర్థమైందా, బిలాం నువ్వు మాట తప్పకూడదు, బిలాం నువ్వు నా మాట విని నేను చెప్పిన మాట విని నువ్వు వాళ్ళని శపించాలని అన్నప్పుడు అతడు శపించడానికే నోరు తెచ్చింది. కానీ అతని మాటలన్నిటి కూడా దేవుడు మార్చి ఇజ్రాయేల్ ప్రజలందరినీ ఆశీర్వదించినట్టుగా అక్కడ రాయబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ప్రియులారా, ఇక్కడ మనం ఆలోచన చేస్తే నిజంగా దేవుడు ఎంత గొప్పవాడో మనకు అర్థమైపోతున్నది. బిలాం ప్రవక్త ఆ రాజును పిలిచి ఒక ఆలోచన చెప్తున్నాడు. చూడు, నువ్వే కానీ మీ తండ్రులే కానీ మీ తాతలే కానీ నేనే కానీ మా తండ్రి తాతలే కానీ దేవుని ఆజ్ఞ లేకుండా ఎవరం కూడా ఇజ్రాయేల్ ప్రజలను శపించలేము. ఎందుకంటే వాళ్ళు దేవుని ప్రజలు, మనం ఎవరు కూడా ఆయన శపించలేదు. కానీ వాళ్ళు శపించబడాలి అన్నా, వాళ్ళు నువ్వు అనుకున్నట్టు ఓడిపోవాలన్నా, నువ్వు అనుకున్నట్టు వాళ్ళు నాశనం కావాలన్నా నా దగ్గర ఒక ఐడియా ఉన్నది, అది నువ్వు చేస్తానంటే నేను చెప్తా అన్నప్పుడు నాకు అదే కదా కావాల్సింది చెప్పు అని చెప్పేసి ఆ రాజు అంటాడు. అప్పుడు బిలాం ఏమన్నాడు అంటే, నీవు మోయాబులో నుంచి కొంతమంది సౌందర్యం గల స్త్రీలను, తర్వాత మిద్యానుల నుంచి కొంతమంది సౌందర్యం గల స్త్రీలను నువ్వు తీసుకొని వచ్చి ఇజ్రాయెల్ మధ్యలో పెట్టు. మీరు వాళ్ళకి చెప్పండి, ఇజ్రాయెల్లో ఉన్న యవ్వన పురుషులు అందరినీ మీరు ఆకర్షించి పాపం వైపు నడిపించాలి అని మీరు చెప్పండి. అలా మీరు చేస్తే వాళ్ళ యొక్క సౌందర్యాలకి, వాళ్ళ మాటలకు వాళ్ళ ఆకర్షితులై వాళ్ళతో పాపం చేస్తారు. వాళ్ళు పాపం చేస్తే ఆటోమేటిక్గా నేను శపించాల్సిన అవసరం లేదు, నువ్వు యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా వాళ్ళ దేవుడే వాళ్ళను చంపుతాడు, వాళ్ళ దేవుడే వాళ్ళను నాశనం చేస్తాడు. పాపముకు కావాల్సిన జీతము మరణం కనుక వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు నాశనం అయిపోతారు అని చెప్పేసి ఈ యొక్క బిలాము ఆ రాజుకు ఇలా సజెషన్, ఇలా సలహాలు ఇస్తాడు. అప్పుడు ఈ రాజు కూడా ఏం చేసిందంటే మోయాబీలకు రాజైన ఈ యొక్క బాలాకు అమ్మోనీయుల నుంచి, మిద్యానీయుల నుంచి, మోయాబీల నుంచి సౌందర్యం గల స్త్రీలను తీసుకొచ్చి వాళ్ళ మధ్యలో పెడతారు. అప్పుడు ఇజ్రాయేల్ ఎదుట మనం చదువుకున్న ఈ లేఖనం దగ్గరికి వచ్చినాం ఇప్పుడు మనం ఈ సంఖ్యాకాండం 25వ అధ్యాయం. కనుక అప్పుడు ఏం జరిగిందంటే, అప్పుడు ఈ స్త్రీలు మధ్యలో పెట్టిన తర్వాత ఆ రాజు వీళ్ళు వాళ్ళని, వాళ్ళ సౌందర్యాలని, వాళ్ళ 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 యొక్క మాటల ద్వారా వాళ్ళని ఆకర్షణ చేయడం ద్వారా ఇజ్రాయేల్ ప్రజలు వాళ్ళతో పాపం చేశారు. అప్పుడు వీళ్ళు ప్రత్యక్ష గుడారం ఎదుట, మోషే ఎదుట, అహరోను ఎదుట, సర్వ సమాజం ఎదుట, ప్రత్యక్ష గుడారం ఎదుట వ్యభిచారము చేస్తున్నట్టుగా అక్కడ మనకు కనబడుతుంది. అప్పుడు ఒక యవ్వనస్తుడు అక్కడ ఫినేహాసు అని రాయబడింది. అతడు బల్లంతో పొడిచినప్పుడు దేవుని ఉగ్రత ఆగింది. దానికంటే ముందు దేవుని ఉగ్రత వచ్చి దేవుని ఉగ్రత వచ్చి 24,000 మంది చనిపోయినట్టుగా అక్కడ రాయబడింది. ఎందుకు వచ్చింది ఉగ్రత? ఎందుకు ఇంతమంది నాశనం అయిపోయిండ్రు? ఎందుకు దేవుడు వాళ్ళని శపించాల్సిన పరిస్థితి వచ్చింది? ఎందుకు వాళ్ళని దేవుడు తన్నాల్సిన అవసరం వచ్చింది? దేవుడు తన ఉగ్రతను పంపాల్సిన అవసరం వచ్చింది? ఎందుకు దేవుని కోపం వచ్చింది అంటే, వాళ్ళు పరిశుద్ధ జనాంగమై ఉండి, దేవుని ప్రజలై ఉండి, దేవుని ఆజ్ఞను అతిక్రమించి సర్వ సమాజమైన ఇజ్రాయేల్ ఎదుట, యాజకుల ఎదుట, మోషే ఎదుట, ప్రత్యక్ష గుడారం ఎదుట వాళ్ళు వ్యభిచారము చేస్తున్నారు కనుక దాని కారణం బట్టి వాళ్ళు చేసిన ఆ పాపానికి ఫలితంగా ఉగ్రత వచ్చి 24,000 మంది చనిపోయారు. ప్రియులారా, ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటిది అంటే, ఇప్పుడు ఇక్కడ పాపము చేయడానికి వచ్చిన స్త్రీలు రెండు జాతులు కనబడుతున్నాయి. ఒకటి మిద్యానీయులు, రెండోది మోయాబీయులు. మోయాబీయుల జాతి ఎక్కడి నుంచి వచ్చింది మన అందరికీ తెలిసిన విషయమే. ఆదికాండం 19వ అధ్యాయం మనం చదివితే లోతు కుమార్తెలు మరి తన తండ్రి అయిన లోతుకు ద్రాక్షరసం త్రాగించి, మరి అతనికి వాస్తవానికి తెలియదు, అతడు మరి స్పృహ లేక ఉన్న ఆ సందర్భంలో తనతో పాపం చేసి పుట్టిన వారిలో అక్రమ సంతానము ద్వారా వచ్చిన వారిలో ఈ మోయాబీయులు ఒక సంతానం, అక్రమ సంతానం. వీరిని మనం కొంచెం పక్క పెడితే మిద్యానీయులు. మరి మిద్యానీయులు ఎవరు అంటే ఆదికాండం 25వ అధ్యాయంలో అబ్రహాము మరి తన భార్య అయిన శారా చనిపోయిన తర్వాత కెతురా అని ఒక ఆమెను వివాహం చేసుకుంటారు. అప్పుడు ఆరుగురు అతనికి సంతానంగా పుడతారు. అందులో మిద్యాను అనేది ఒక కుమారుడు. ఆ ఆ మిద్యాను ద్వారా వచ్చిన సంతానమే మిద్యానీయులు. అనగా ఇప్పుడు మోయాబీలు ఎవరు అంటే లోతు కుమార్తెల అక్రమ సంతానం ద్వారా వచ్చిన వాళ్ళు. మరి ఇప్పుడు ఈ యొక్క మిద్యానీయులు ఎవరు అంటే అబ్రహాము సంతానం అని కూడా మనం చెప్పుకోవచ్చు. అబ్రహాము కేతుర ద్వారా వచ్చిన సంతానం మిద్యానీయులు. ప్రియులారా, ఒకసారి ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఇప్పుడు అన్యుల రాజు మోయాబీలకు రాజు అయిన బాలాకు మిద్యానీయులను ప్రేరేపించిండు, లేదా అదేవిధంగా మోయాబీలను ప్రేరేపించిండు. ఈ మోయాబీలను కొంచెం పక్కకు పెడితే మిద్యానీయులు వాస్తవానికి అబ్రహాం సంతానం మనం చూస్తున్నాం. అబ్రహాం సంతానం, అబ్రహాము కేతుర ద్వారా వచ్చిన వాళ్ళే. అబ్రహాం వాస్తవానికి మరి ప్రపంచాలకి మూల పురుషుడు, విశ్వాసము తండ్రి. ఆయన ద్వారా ప్రపంచాలను దేవుడు ఆశీర్వదించినట్టు మనం చూడగలము. అతని సంతానం ద్వారా వచ్చిన వాళ్ళు మిద్యానీయులు. ఆ సంతానంలో కొంతమంది యాజకులు ఉన్నారు. మోషే మామయ్య అయిన ఇత్రో కూడా ఆ సంతానానికి సంబంధించిన వాడే. ఆ సంతానంలో కొంతమంది యాజకులు ఉన్నారు. ఆ సంతానంలో కొంతమంది ఆశీర్వదించబడిన వాళ్ళు, ఆ సంతానంలో అనేకులకు ఆదర్శంగా ఉన్న వాళ్ళు, మాదిరిగా ఉన్న వాళ్ళు. కానీ ఇక్కడ కొంతమంది స్త్రీలు పాపము చేసినట్టుగా రాయబడింది. దీన్ని ఆత్మీయంగా మనం ఎలా తీసుకోవాలి అంటే, పేరుకు మాత్రం క్రైస్తవ్యము, జీవితం మాత్రం లోకానుసారము అనేది ఇక్కడ మనం చూడగలం. ఈ సందేశాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ కొబ్జీ అనే ఒక స్త్రీ మిద్యానీయురాలు, అదేవిధంగా జిమ్రీ అనే వ్యక్తి ఇజ్రాయేలీయుడు. వీళ్ళిద్దరిలో పాపం చేసింది. ఇక్కడ వీళ్ళిద్దరిలో పాపం చేసినారు. నిజంగా చెప్పాలంటే వీళ్ళు పేరుకు మాత్రమే క్రైస్తవులు, కానీ వీళ్ళకు ఆత్మానుసారమైన జీవితం లేదు. లోకస్తులు ఏమని చెప్తున్నారు అంటే, ఆదివారం మాత్రమే వీళ్ళు దేవదూతలు లాంటి వేషం వేసుకుంటారు, సోమవారం నుంచి శనివారం వరకు వీళ్ళు ఒక దయ్యాలు, వాళ్ళ స్వభావం బాగుండదు, వాళ్ళ నేచర్స్ బాగుండదు, వాళ్ళ మాట తీరు విధానం బాగుండదు, వాళ్ళు ఎంతో గర్వాన్ని వ్యక్తపరుస్తారు. వాళ్ళే చెప్తారు సంఘాలలో గర్వించకూడదు, తగ్గింపు ఉండాలి, ప్రేమ ఉండాలి, ఇది అది అన్నీ చెప్తారు. కానీ అవన్నీ కూడా వాళ్ళలో కనబడతాయని క్రైస్తవులను ఏలెత్తి పట్టి చూపించే వాళ్ళు ఈరోజు వేల మంది ఉన్నారు. కనుక నిజంగా ఈ సందేశాన్ని వింటున్న మనము క్రైస్తవులము, దేవుని పిల్లలము, నిజంగా దేవుని స్వభావం కలిగి మనం ఉన్నామా? దేవుని యొక్క మరి ఆయన కృప మనం కలిగి ఉన్నామా? ఆయన లక్షణాలు మనం కలిగి ఉన్నామా? నిజంగా ప్రజలు మనల్ని చూసినప్పుడు నిజంగా వీళ్ళు క్రైస్తవులు, నిజమైన క్రైస్తవులు, యేసును వెంబడించే వాళ్ళని మనల్ని గుర్తిస్తున్నారా? అపోస్తల కార్యం 4వ అధ్యాయం 13వ వచనం చదివితే, పేతురు యోహాన్లు పరిచర్య వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరిని చూసిన లోకస్తులు అన్నారు కదా, అంటే నిజంగా వీళ్ళు యేసుతో ఉన్న వాళ్ళు అని గుర్తించలేట. మనల్ని చూసినప్పుడు వీళ్ళు యేసు బిడ్డలు, మనల్ని చూసినప్పుడు నిజంగా వీళ్ళు క్రైస్తవులు, మనల్ని చూసినప్పుడు నిజంగా వీళ్ళు క్రీస్తును అనుసరించి నడుచుకునే వాళ్ళు, నిజమైన క్రైస్తవులు, నిజంగా వీళ్ళు ప్రేమ ఉన్నది, క్రీస్తు ప్రేమ ఉన్నదని మనల్ని గుర్తిస్తున్నారా? ఒక్కసారి ఈ విషయాన్ని మనము ఆలోచన చేయాలి. ఎందుకంటే ప్రియులారా, ఈ మరి మొదటి మానవుడైన ఆదాము అవ్వ, దేవుడు మనుషులను వాస్తవానికి తన స్వరూపమందు తన పోలిక చొప్పున నిర్మించాడు. తన స్వరూపమందు తన పోలిక చొప్పున.
స్వరూపము, పోలిక అంటే, స్వరూపం అంటే ఇప్పుడు మీద మనకు కనబడే స్వరూపం, పోలిక అంటే స్వభావం. దేవుడు ఆయన ఎలా ఉన్నాడో అలా మనుషులను చేశాడు. తన స్వభావం చొప్పున, తన నేచర్ చొప్పున, తన స్వభావం చొప్పున మనిషిని తయారు చేస్తున్నాడు. కానీ ఎప్పుడైతే తినకూడదు అన్న పండు తిని దేవుని ఆజ్ఞ అతిక్రమించి వాళ్ళు దేవుని ఆజ్ఞకు అవిధేయత చూపించి వాళ్ళు పాపంలో పడ్డారో అప్పుడు స్వరూపం ఉన్నది కానీ స్వభావాన్ని కోల్పోయింది. దేవుని స్వభావాన్ని, దేవుని గుణగణాలని కోల్పోయిన మనిషి. అందుకే ఎక్కడ చూసినా కూడా మనిషిలో మంచితనం లేదు, దేవుని స్వభావం లేదు. అందుకే కొత్త నిబంధనలో పౌలు గారు అంటాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అని చెప్పేసి మాట్లాడతాడు. దేవుని బిడ్డలారా, నిజంగా ఈ మనిషి చేసిన ఆ యొక్క పాపం కూడా దేవుడు వచ్చి అడిగితే నిజంగా మేము చేసినామని మనిషి ఒప్పుకోలేదు. ఆ ఏదైనా తోటలో ఆమె చేసిందని ఒకరి మీద ఒకరు దొబ్బుకున్న కారణం బట్టి, ఒకరి మీద ఒకరు నేను చేయలేదు, ఆమె చేయలేదు, ఇంకెవరో చేశారని చెప్పేసి అలా చేసిన కారణం బట్టి అక్కడ శపించబడినట్టుగా మానవులు, భూమి శపించబడినట్టుగా, శాపం కూడా శపించబడినట్టుగా మనం అక్కడ చూస్తున్నాం. శాపం, పాపం వచ్చింది, శ్రాపం వచ్చింది. దీని కొరకు యేసు ప్రభు మరి నరరూపిగా ఈ లోకానికి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఆయన వచ్చిండు, సమస్త మానవాళి పాప పరిహార్థమై ఆయన కలువరిశిలో మరి తన రక్తమంతా కార్చి మనిషి పాపమంతా తన శాపం తన మీద వేసుకొని శిలువలో మరణించి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచి ఆయన పరలోకానికి ఆరోహణమై పరిశుద్ధాత్మ దేవుని లోకానికి పంపించాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకానికి వచ్చింది మనిషిని కింద పడేయడానికి కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకానికి వచ్చింది మనిషి పిచ్చి పిచ్చిగా ఏవో పిచ్చి పిచ్చిగా మాట్లాడడానికి కూడా కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకానికి వచ్చింది లేని లేని డాక్ట్రిన్స్ పుట్టించడానికి కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకానికి వచ్చింది బైబుల్కు వ్యతిరేకమైన విషయాలు లోకానికి చెప్పడానికి కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకానికి వచ్చింది ఒక వ్యక్తిని పడేవేయడానికి అసలే కాదు. బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చిందంటే మొదటి మానవుడైన ఆదాము లేదా మనుషులు దేవుని స్వభావాన్ని పోగొట్టుకున్నారు కదా. ఏ స్వభావం, దేవుని స్వభావం పోగొట్టుకున్న మనుషులకు తిరిగి ఆయన స్వభావాన్ని, దేవుని ప్రేమను, ఆ శాంతి, ఆ సమాధానం, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 20వ వచనంలో రాయబడింది కదా, ప్రేమ, శాంతి, సమాధానం, ఇదంతా క్రీస్తు స్వభావం. ఆ స్వభావాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇవ్వడానికి, మనిషి పోగొట్టుకున్న దేవుని స్వభావాన్ని మనకి ఇవ్వడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కనుక ప్రభు నమ్ముకున్న మనము, పరిశుద్ధాత్మలో పాలిభాగస్థులమైన మనందరం, బాప్తిసం తీసుకున్న మనందరం, సావాసంలో మనమందరం, క్రైస్తవులు అని చెప్పుకుంటున్న మనందరము ఆయన స్వభావం కలిగి ఉన్నామా? ఆయన మీ కొరకు ప్రాణం పెట్టిండు. మీకు ఆయన పోగొట్టుకున్న ఆయన స్వభావాన్ని తిరగడానికి పరిశుద్ధాత్మ దేవుని పంపిండు. మనం ఆయన పేరు చెప్పుకున్నాం, ఎన్నో సంవత్సరాలు అవుతుంది, కానీ ఆయన స్వభావం కలిగి ఉన్నామా? నిజంగా వీళ్ళు క్రైస్తవులే, అబ్రహాం సంతానమే, ఇంకొకైనా ఇజ్రాయిలుడే, కానీ తగిన జీవితం వీళ్ళు లేదు. మరి మనము పేరుకు మాత్రమే క్రైస్తవులు ఉన్నామా, లేదా నిజంగా క్రైస్తవులంగా, క్రీస్తు బిడ్డలంగా, క్రీస్తును అనుసరించే బిడ్డలంగా మనం ఈ లోకంలో జీవిస్తున్నామా? దయచేసి ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. రెండో విషయం ఇక్కడ మనం ఆలోచన చేస్తే, ఈ యొక్క ఇజ్రాయేలుడు జిమ్రే కావచ్చు, లేదా మిద్యాను జాతి నుంచి, మిద్యాను ఆ యొక్క వంశము నుంచి ఈ యొక్క కొబ్జీ స్త్రీయే కావచ్చు. వీళ్ళిద్దరు కూడా ఇజ్రాయేల్ ప్రజలు అందరూ చూస్తుండగానే ప్రత్యక్ష గుడారం ఎదుట యాజకులు చూస్తున్నాడు, మోషే చూస్తున్నాడు, అహరోను కూడా చూస్తున్నారు. అందరూ చూస్తున్నా వ్యభిచారం చేస్తున్నారు. అంటే ఒకసారి ఆలోచన చేయండి, వీళ్ళకి అస్సలు భయం ఉన్నదా ఏమన్నా? మొదటిగా పేరుకు మాత్రమే క్రైస్తవులు కానీ మాదిరికరమైన జీవితం లేదు, దానికి అర్థవంతమైన జీవితం లేదు. రెండోది ఏంటిదంటే వీళ్ళకు భయం లేదు. భయం క్రైస్తవులమైన మనకు, దేవుని పిల్లలమైన మనకు దేవుని మీద ప్రేమ ఉండాలి. రెండోది భయం ఉండాలి. ఎందుకంటే మన దేవుడు పాపం చేసినప్పుడల్లా దేవా నన్ను క్షమించు, నన్ను క్షమించాలే, మన దేవుడు మంచోడు కదా, క్షమిస్తాడు కదా అని చెప్పేసి పాపమును అలవాటు చేసుకొని ప్రతిసారి పాపం చేయడము, క్షమించడము అంటే ఆయన ఓన్లీ క్షమించే దేవునిగానే మీకు అర్థమవుతున్నది కావచ్చు. కానీ అంత మాత్రమే కాదు ప్రియులారా, దేవునిలో రెండు స్వభావాలు ఉన్నాయి. ఆయన ఎలా ప్రేమ స్వరూపి అని మీరు అనుకుంటున్నారో అలాగనే ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు అనే సంగతి కూడా మనం గుర్తుంచుకోవాలి. ఈ రెండు విషయాలు, ఆయన రెండు స్వభావాలు ఉన్నాయి, రెండు స్వభావాలు ఉన్నాయి. ఆయన ప్రేమ స్వరూపి, రెండోది ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. వాక్యానుసారంగా నడుచుకుంటే తన ప్రేమ కొలతలేని ప్రేమ చూపిస్తాడు. వాక్యాన్ని అతిక్రమించి నడుచుకుంటే ఆయన దహించు అగ్నిగా మనకు ప్రత్యక్షమవుతాడు అనే సంగతి కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. కనుక ప్రియులారా, దేవుని భయం మనకు ఉండాలి, దేవుని భయం ఉండాలి. దేవుని భయం కలిగి ఆ గొప్పగా ఆశీర్వదించబడ్డ వాళ్ళు బైబిల్లో చాలా మంది ఉన్నారు. యోసేపు దేవుని భయం కలిగి పాపం చేయలేదు. అంతేకాకుండా అబ్రహాం దేవుని భయం కలిగి దేవుని మాటకు విధేయత చూపించాడు. ఆయన అన్నాడు, తన కుమారుని బలి ఇవ్వమని అడిగినప్పుడు ఒక్క మాట వెనుక ముందు అడగకుండా తన కుమారుని మోరియా పర్వతం మీద తీసుకెళ్ళినప్పుడు దేవుడు అంటాడు, అబ్రహామా ఆగు, అద్దు, దీని వలన నీవు నాకు భయపడుతున్నామన్న సంగతి నేను తెలుసుకున్నాను అని చెప్పేసి ఆ యొక్క ఆదికాండము 22వ అధ్యాయం 7వ వచనంలో దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. బైబిల్లో కొన్ని వందల రెఫరెన్స్ ఉన్నాయి. దేవుని యందు భయభక్తుల వాడు ధన్యుడు, దేవుని యందు భయభక్తుల వాడు తెలివికి మూలం, దేవుని యందు భయభక్తుల వాడు చెడుతనమును అసహించుకుంటాడు, దేవుని యందు భయభక్తుల వాడు ఆశీర్వదించబడతాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. వీళ్ళకున్నదంటారు ఒకసారి అందరూ చూస్తుండగా వాళ్ళు పాపం చేస్తారు. కొంతమంది ఇంత గర్వము, ఇంత అహంకారము చూపిస్తారు అంటే కొంచెం కూడా భయం ఉండదు. సేవకులు అంటే భయం ఉండదు, దేవుడు అంటే భయం ఉండదు, తల్లిదండ్రులు అంటే భయం ఉండదు. అట్లా మనిషి విడవబడిన వ్యక్తిగా జీవించకూడదు, ఒక దేశ దిమ్మరిగా జీవించకూడదు. మనిషి ఒక అకౌంటబిలిటీగా, ఒక విధేయత కలిగి తల్లిదండ్రులకే కానీ, సేవకులకే కానీ, నాయకత్వానికి కానీ, దేవునికి కానీ భయం కలిగి ఉండాలి. భయము మనల్ని, భయము అంటే విధేయతకు సంబంధించిన భయము, మంచితనముకు సంబంధించిన భయం, వాక్యానుసారమైన భయం, దేవుడు అంటున్న భయం మనలో ఉండాలి. అంతేకాదు చాలా ఇలా మనము చాలా రెఫరెన్స్ మనం చాలా సందర్భాలు బైబిల్లో చూడగలం. ఇక్కడ మనం చూసినట్లయితే పిల్లల భయము మనకు దేవుని భయం ఉండాలి, దేవుని భయం ఉండాలి. విధేయతకు సంబంధించిన భయం వాక్యానుసారమైన భయం మనము కలిగి జీవించాలి. అప్పుడు మనం ఆశీర్వదించబడతాం. వీళ్ళకు భయం లేదు. మూడోది, వీళ్ళు వ్యభిచారం చేస్తున్నారు రాయబడింది. వ్యభిచారం చేశారు. మనందరికీ తెలుసు వ్యభిచారం అంటే ఏంటో. ఒకవేళ స్త్రీ పురుషులకు వివాహమై ఆ స్త్రీ తన భర్తతో కాకుండా వేరే వారితోని అక్రమ సంబంధం పెట్టుకున్నా, ఒకవేళ స్త్రీ అయినా పురుషుడైనా అక్రమ సంబంధం పెట్టుకున్నా అది వ్యభిచారం. అంతేకాకుండా యేసు ప్రభు దాన్ని కొత్త నిబంధనలు అన్నాడు కదా, ఎవరైనా మోహపు చూపుతో ఒక స్త్రీని చూసి తను మరి అలా వేరే ఎలాంటి ఒకవేళ తప్పుడు ఆలోచన పుట్టినప్పుడు అతడు ఆ సమయం అందే ఆ స్త్రీతో వ్యభిచారం చేసినట్టు అని చెప్పేసి ప్రభు మాట్లాడింది. ఇలా చూసుకుంటూ వెళ్తే మనం చాలా సందర్భాలు. అంతేకాదు, ఏశావు విషయంలో కూడా ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్న వ్యభిచారి మీలో ఉండునేమో అని ఒకసారి మీరు మిమ్మల్ని మీరు చూసుకొని జాగ్రత్త పడి అని చెప్తాను. ఏశావు విషయంలో కూడా అతడు ఆయన వ్యభిచారము చేయలేదు, కానీ తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు. తన పైలోట అని హిందీలో అంటారు, జ్యేష్ఠత్వాన్ని, ప్రథమ స్థానాన్ని ఒక పూట కూటి కొరకు అమ్ముకున్నట్టుగా రాయబడింది. ఆ ప్రథమ స్థానము ఏంటి, దాని అర్థం ఏంటిదంటే రక్షణకు సాదృశ్యంగా ఉన్నది. అది పరిశుద్ధమైన గ్రంథంలో చాలా చోట్ల ఉన్నది. దేవుడు ఇచ్చిన ఆ స్థానాన్ని, దేవుడిచ్చిన అధికారాన్ని, దేవుడిచ్చిన ఆధిక్యతను, దేవుడిచ్చిన ఆ రక్షణను, దేవుడిచ్చిన ఆ కృపను ఒక్క పూట కూటి కొరకు పోగొట్టుకున్న అతను కూడా వ్యభిచారి కిందికే వస్తున్నట్టుగా లేఖనం సెలవిస్తున్నాను. కనుక ప్రియులారా, ఈ మూడు విషయాలు మనం చదువుకున్న ఈ లేఖన భాగాన్ని బట్టి మనం చూస్తున్నాం. మన ముఖ్య వచనము సంఖ్యాకాండము 25 అధ్యాయము 7వ వచనం కానించి 15 వచనం మనం చదువుకున్నాం. దాని సారాంశం కూడా ఐగుప్తు నుంచి ఇలా ఇలా వస్తూ మనము ఆఖరికి ఆ యొక్క మోయాబీల రాజైన బాలాకు దగ్గరికి, ప్రవక్త బిలాము దగ్గరికి, ఇజ్రాయేల్ ప్రజల దగ్గరికి, బాలాకు బిలామును ప్రేరేపించిండు వారిని క్షమించాలని. కానీ దేవుడు ఆ శాపాన్ని ఆశీర్వాదంగా మారిండు. అప్పుడు ఈ యొక్క బిలాము బాలాకు సలహా ఇయ్యగా, బిలాము ఇజ్రాయేల్ యొక్క మిద్యాను స్త్రీలను మోయాబు స్త్రీలను తీసుకొచ్చి పెట్టగా ఇజ్రాయేల్ ప్రజలు పాపం చేస్తే అక్కడ ప్రజలు వారితో వ్యభిచారం చేసి పాపం చేసిన కారణం బట్టి దానికి ప్రతిఫలంగా దేవుని ఉగ్రత దిగి వచ్చి 24,000 మంది చనిపోయినట్టు జరగండి. దేవులారా, మనము ఆశీర్వాదానికి పాత్రలము తప్ప శాపానికి పాత్రలం కాదు. పాపులమైన మన కొరకు క్రీస్తు శిలువలో మరణించి ఉన్నాడు. దరిద్రులమైన మనల్ని ఆయన ధనవంతులు చేయడానికి, ధనవంతులైన ఆయన మన కొరకు దరిద్రులుగా మారడు అని లేఖనం సెలవిస్తున్నాను. కనుక ప్రియులారా, ఈ లోకంలో మనం నిజంగా ఫస్ట్ వీళ్ళు మాదిరి తత్వాన్ని పోగొట్టుకున్నారు. అబ్రాహాము సంతానమై ఉండి ఇజ్రాయెల్ అయి ఉండి దానికి కరెక్ట్ సరైన జీవితాన్ని వాళ్ళు జీవించలేదు. మనము మన తండ్రి అయిన దేవుని మనం కలిగి ఉన్నాము, క్రైస్తవులమై ఉన్నాం, పిల్లలమై ఉన్నాం. కనుక నిజంగా ఎలాంటి మాదిరి, ఎవరి మాదిరి, ఎలా మనం ఈ లోకంలో జీవిస్తున్నాం అనే సంగతి ఒకటి ఆలోచన చేయాలి. రెండోది, నిజంగా మనకు దేవుని భయం ఉన్నదా అనేది మనం ఆలోచన చేయాలి. మూడోది, నిజంగా దేవుడిచ్చిన మన ఆ యొక్క కృపను, మనకిచ్చిన అధికారాన్ని, మనకిచ్చిన పరిచర్యని మనం నిజంగా కాపాడుకుంటున్నామా, ఆత్మానుసారంగా నడుచుకుంటున్నామా లేదా శరీరానుసారంగా నడుచుకుంటున్నామా అనేది ఈ మూడు విషయాలు ఈ లేఖనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కనుక ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. Praise Lord.